Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మన నోరు అనేది రుచిగా లేనప్పుడు, ఇంట్లో వెజిటేబుల్స్ కానీ ఏవీ లేనప్పుడు ఈ విధంగా ఉల్లిగడ్డ కారం అనేది చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సైజులో ఉండే ఒక 4 ఉల్లిగడ్డల్ని మనం తీసుకోవాలి. పెద్ద సైజులో ఉంటే 3 కానీ 2 కానీ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఈ సైజులో ఉన్నవి తీసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కలు అనేవి చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి కొంచెం చింతపండును, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నారలేమీ లేకుండా తీసేసి ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఆ విధంగా చింతపండు నానినట్టయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కారం తీసుకోవాలి. కారం అనేది మన ఇంట్లో తినే విధంగా చూసుకొని తీసుకోవాలి. కానీ ఈ ఉల్లిగడ్డ కారానికి కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది. నేనైతే 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పును వేస్తున్నాను. ఈ విధంగా వీటిని వేసిన తర్వాత కొంచెం చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక సగం చెంచా సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ నిండా ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 వరకు వెల్లుల్లి మన ఇష్టం, వేసుకోకున్నా సరే. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వీటన్నింటినీ వేసిన తర్వాత ఇందాక చింతపండు నీళ్ళను ఉన్నాయి కదా, ఆ వాటర్ని వంపేసి ఓన్లీ చింతపండు మాత్రమే ఇందులో వేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చేసింది. కొంచెం బరకగానే చేసుకోవాలి, మరీ సాఫ్ట్గా చేసుకోవద్దు, టేస్ట్ అనేది బాగుండదు. కొంచెం బరకగా ఉంటే మనం రైస్లోకి, చపాతీలోకి దేంట్లో అయినా బాగుంటుంది. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసి అందులోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక 3-4 వరకు ఎండుమిరపకాయలని ముక్కలుగా చీల్చేసి ఇందులో వేసేయాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. కొంతమంది దీన్ని పోపు పెట్టకుండా ఆ విధంగానే తింటూ ఉంటారు, కానీ కొంచెం కారంగా ఉంటుంది. ఇందులోకి తాలింపులోకి నేనైతే కొంచెం మినపప్పు వేసాను. తర్వాత కొంచెం పసుపు వేసేసి ఫ్రై చేశాను. ఈ కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీకి పట్టిన చట్నీ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ కారాన్ని, దాన్ని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది దాదాపు మనకు 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా తాలింపులో ఇది వేసేసి మిక్స్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నట్టయితే మనకు 1 వీక్ వరకు ఉంటుంది. మనం దోశ, ఇడ్లీ ఇలాంటివి చేసినప్పుడు కూడా ఎప్పుడూ రొటీన్గా పల్లీ చట్నీ కాకుండా ఒకసారి ఈ విధంగా ఉల్లిపాయతో కారాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఫాస్ట్గా 5 మినిట్స్లో ఈ విధంగా దీన్ని రెడీ చేసుకోవచ్చు.
మనం ఎక్కడైనా టూర్లకి వెళ్ళి రాగానే పిల్లలకి బాక్స్లోకి పెట్టడానికి వెజిటేబుల్స్ ఆ విధంగా లేకపోయినా కూడా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి ఫాస్ట్గా బాక్స్లో అయితే పెట్టేసేయచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడి తింటారు. వేడివేడి అన్నంలోకి దీన్ని కొంచెం పెట్టుకొని కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని తిన్నట్టయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి దీన్ని ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.